ఓం ఓం ఓం. అహమస్మి, అహమస్మి, అహమస్మి. స్థిర సుఖమాసనం, స్థిర సుఖమాసనం. నాలోని నిశ్శబ్దానికి ఏ విధమైన బాహ్యమైన లేక అంతరమైన ఒడిదుడుకులు, అలజడులు, కన్ఫ్యూజన్స్, వృత్తులు లేవు. అదే స్థిర సుఖమాసనం, స్థిర సుఖమాసనం. అయమాత్మ బ్రహ్మ, ఈ ఆత్మయే బ్రహ్మ. ఏది బ్రహ్మమునకు నిర్వచిస్తాము, చెప్పుకుంటాము, అదంతా ఆత్మయే. ఆత్మ అనగా అహమస్మి, ఉనికి, నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉన్నాను. I am, I am, I am. येन విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన అభారూపమిదం సర్వం యం భాంతం అనుభాత్యయం. येन విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన అభారూపమిదం సర్వం యం భాంతం అనుభాత్యయం. అయం ఈ ఆత్మ ఎటువంటిది? అహమస్మి నేను ఎవరు? అహమస్మి అంటే ఏమిటి? ఏన విశ్వమిదం వ్యాప్తం. ఆత్మా అనే పదమునకు ఆప్నోతే అత్తేహి అతతే మూడు వ్యుత్పత్తులున్నాయి, మూడు వివరణలు. ఆప్నోతే ఆప్లు, ఆప్లు, ఆప్లు అంటే వ్యాపించు అని అర్థం. అద భక్షణి, అత సాతత్యగమనే, సాతత్యగమనే. ఆప్లు అంటే ఆప్నోతే ఏదైతే వ్యాపించి ఉన్నదో, అద భక్షణి ఏదైతే ఎంతైనో తనలో విలీనం చేసుకుంటుందో, అతతే దేని వలన అయితే, ఏ ఎరుక వలన అయితే అన్నీ తెలుస్తాయి. ఆ డెఫినేషనే ఇక్కడ చెప్తున్నారు. ఏన విశ్వమిదం వ్యాప్తం. ఏనా ఎవని చేత, దేని చేత, తృతీయ. ఏన విశ్వమిదం వ్యాప్తం, ఇదం వ్యాప్తం, ఇదం విశ్వం ఏన వ్యాప్తం, దేని చేత వ్యాపించబడి ఉన్నదో. ఆత్మ అంటే ఏమిటి? ఆప్లృ అంటే ఆప్నోతి, ఆత్మ అంటే ఆప్నోతి. ఏన విశ్వమిదం వ్యాప్తం, యం ఎవనిని, దేనిని, ద్వితీయ విభక్తి. యం న వ్యాప్నోతి కించన, ఏది కూడా దానిని చేరలేదు, వ్యాపించలేదు. ఈ రెండు మాటలే చాలు Nididhyasana కు.
येన విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన తదహమస్మి తత్ ఆత్మా అయమస్మి తదయమాత్మా అహమస్మి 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 ఆత్మాస్మి అహమస్మి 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 అహమస్మి. येన విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన. ఇదం విశ్వం ఏన వ్యాప్తం. ఈ దృశ్యమానమైన ప్రపంచం అంతా ఆత్మయే, ఆత్మచేత వ్యాపించబడి ఉన్నది. ఆత్మ అనగా చైతన్యం. ప్రపంచమంతా కూడా చైతన్య భరితము. ప్రపంచము జడమైన దానికి చేతనత్వాన్ని ఇచ్చేది ఆత్మ లేక పరమాత్మ, రెండు ఒకటే. ఇయం న వ్యాప్నోతి కించన. తెలుసుకునే దానిని తెలుసుకునేవాడు ఎవరుంటారు? ఆత్మ సర్వమును తెలుసుకునేది కదా, సర్వజ్ఞ కదా, సర్వశక్తిమాన్ కదా. అతతే అత సాతత్యగమనే అనే ధాతువు నుండి అతతే అంటే అన్నిటినీ తెలుసుకుంటుందో, అంటే ఇంకా ఏది దాన్ని తెలుసుకోలేదు. ఇయం న వ్యాప్నోతి కించన తదహమస్మి తదస్మి ఆత్మాస్మి అయం ఆత్మా అస్మి ఇప్పుడు 3 నిమిషాలు ఆత్మాస్మి, ఆత్మనే ఉన్నాను, అహమస్మి, అహమస్మి, ఆత్మాస్మి, అయమాత్మా బ్రహ్మ. ఏన విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన అనే రెండు పదాలను సర్వవ్యాపకమైనటువంటి తత్వము నేనే, నన్ను వ్యాపించి తెలుసుకునే తత్వము లేదు. ఏన విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన. ఈ రెండు షార్ట్ సెంటెన్సెస్ యొక్క లక్ష్యార్థమైన అహమస్మి, ఆత్మాస్మి అనే దానిని ప్రాణాయామం చేసుకుంటూ, అదెందుకు? ఏకాగ్రత కోసం. ఆ ఏకాగ్రమైనటువంటి మనసులో అయమాత్మా బ్రహ్మ, అయం ఆత్మా అహమస్మి, ఆత్మా అహమస్మి, ఆత్మా అస్మి, అహమస్మి, అహమస్మి అంటూ ధ్యానంలో ఉందాం.
ఆత్మ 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 అస్మి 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 అహం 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 అహం, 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 అహం. ఆత్మాస్మి, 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 అహమస్మి, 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 అహమస్మి. येन విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన. ఏన ఎవనిచే, ఇదం విశ్వం ఈ దృశ్యమాన ప్రపంచమంతయు, వ్యాప్తం వ్యాపించబడినదో. ఏ విధంగా సూర్యకాంతి సర్వాన్ని ఎలా వ్యాపిస్తుందో ఈ ఆత్మకాంతిలోనే అన్నీ తెలియవస్తున్నాయి. యం ఎవనిని, ఏ ఆత్మను, ఏ పరమాత్మను, కించన ఏదియును, న వ్యాప్నోతి వ్యాపించి ఉండదు, వ్యాపించలేదు. సరే, అభరూపమిదం సర్వం, ఇదం సర్వం, ఇదం అనేటటువంటి పదముతో నిర్దేశించబడిన ఈ సకల ప్రపంచము జడము. చేతన దాని మీద ప్రసరిస్తేనే అది తెలుస్తుంది. ప్రసరించకపోతే సర్వము ఇంక్లూడింగ్ దేహేంద్రియ మనోబుద్ధులు కూడా, అంటే సోకాల్డ్ నేను కూడా జడము. అర్థమైందా? ఇదం సర్వం అభారూపం, భారూపం తేజోరూపము. భా అంటే తేజస్సు, తేజోరూపము, ప్రకాశరూపము, జ్ఞానరూపము, చిద్రూపము. భారూపం అంటే ఇదం విశ్వం ఏమిటి? అభారూపం, తేజస్సు లేనిది, ప్రకాశము లేనిది, జ్ఞానము లేనిది, ఎరుక లేనిది, చిత్ కానిది. చిత్ కానిది ఏమిటి? జడము.
చిత్ జడం, చిజ్జడ గ్రంథి, చిత్ జడ, చిజ్జడ గ్రంథియే హృదయ గ్రంథి. ఏది చితో ఏది జడము తెలుసుకోలేకపోవడం. సంపదలు, అనుభవాలు, వ్యక్తులు, గౌరవాలు, సన్మానాలు, పేరులు, ప్రతిష్టలు, నావాళ్ళు, ఇవన్నీ కూడా జడము. వీటన్నిటినీ నాకు అనుభవం కలిగిస్తున్నది తేజోరూపమైన ఆత్మ. అభారూపమిదం సర్వం. ఈ సర్వం అనే పదంలో చేరనటువంటిది లేదు. అన్నీ మీరు ఏది ఊహించండి. ఇప్పుడు నేను లిస్టు చెప్పా, ఆ లిస్టులో లేనివి కూడా ఏవేవి మనము అనుకుంటామో అవన్నీ కూడా జడములే. ఈ సమస్త ప్రపంచము జడము. అదేమిటండి, చీమ కదులుతోంది, అది చేతనము కదా. అవును, జడమైనటువంటి చీమ దేహానికి చైతన్యము వలన ప్రకాశము కలిగి నడుస్తుంది. అలాగే నేను కూడా అదే చెప్తున్నారు. అభారూపమిదం సర్వం భాంతం యం అనుభాత్యయం. భాంతం ప్రకాశిస్తున్నా, ఎరుక రూపంగా చిద్రూపంగానున్న, యం ఏ ఆత్మను ఎవనిని అనుభాతి అనుసరించి ప్రకాశించుచున్నదో, ఏది? ఇదం సర్వం అనుభాతి. ఇదం సర్వం అభారూపం, అభారూపమైన జడమైన ఈ సకలము, ఇంక్లూడింగ్ my దేహేంద్రియ సంఘాత, ఇది చేతనను ఎలా సంతరించుకుంటుంది? యం భాంతం అనుభాత్యయం.
దీనిని అనుసరించియే ప్రకాశిస్తున్నాయి. ఆత్మ ప్రకాశము లేనిదే సర్వము జడము. ఆత్మ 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 ఆత్మ. అహం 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 అహం. నేను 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 నేను. అస్మి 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 అస్మి. ఉనికి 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 ఉనికి. సత్ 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 సత్. ఆత్మ సత్, నేను సత్, అహం సత్ సత్ సత్. येन విశ్వమిదం వ్యాప్తం యం న వ్యాప్నోతి కించన అభారూపం ఇదం సర్వం యం భాంతం అనుభాతి అయం. యం భాంతం అనుభాతి సర్వం విశ్వం అయం. ఇదిగో అది నేనే. ఇప్పుడు 3 నిమిషాల పాటు మౌనం, నిశ్శబ్దం. నిశ్శబ్దంలో ఏది ప్రకాశించడానికి లేదు. ఏ ప్రకాశించవలసిన వస్తువు వృత్తి లేని దానిలో కేవల ప్రకాశం ఏదైతే మిగిలి ఉన్నదో కేవలోహం శివోహం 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 అంటూ 3 నిమిషాలు ధ్యానంలో ఉందాం.
అహం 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 చిదోహం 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 చిదోహం. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. మాం మామకం నా యొక్క ప్రకాశమే. నేనంటే ఎవరు? ఆత్మ. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి ఆత్మకం. మామకం అంటేనే ఆత్మకం. ఇక్కడ మాం అంటే ఒక వ్యక్తి, ఒక రూపము కాదు. మామకం ఆత్మకం. యత్ ఆదిత్యగత తేజ, ఏ తేజస్సు అయితే ఆదిత్యున్నదు. యత్ జగద్భాసయతి అఖిలం, ఏదైతే ప్రపంచాన్ని సర్వం విశ్వమిదం భాంతం అను దేన్నైతే ప్రకాశిస్తుంది, ప్రకాశింపజేస్తుందో. యత్ చంద్రమసి యచ్చ అగ్నౌ, ఏది చంద్రుని యందు ఏది అగ్ని యందు ప్రకాశము గలదు. తత్ తేజ, ప్రకాశము, విద్ధి ఆత్మకం. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం, తత్తేజో విద్ధి ఆత్మకం. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః. తమేవ భాంతం అనుభాతి సర్వం యం భాంతం విశ్వం ఇదం సర్వం అనుభాతి. ఈనాటి శ్లోకం. తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. తస్యాత్మ యొక్క భాసాకాంతి యందు ఇదం సర్వం విభాతి, ఇదంతా ప్రకాశిస్తుంది. అది నేనే. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః. తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. మమ భాసా సర్వమిదం విభాతి. స్వస్తి.